యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ధ్యేయః సదా సవితృమండలమధ్యవర్తీ నారాయణః సరసిజాసనసన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయవపుర్ధృతశంఖచక్రః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్నిః తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అని మనకు ఉపనిషత్తు చెప్తోంది. ఈ సూర్యుడు, చంద్రుడు, అగ్ని, నక్షత్రాలు ఇవన్నీ కూడా ప్రకాశిస్తున్నాయి అని అంటే ఈ ప్రకాశము వాటి యొక్క స్వభావ సిద్ధమైనటువంటి ప్రకాశం కాదు. పరమాత్మ యొక్క ప్రకాశాన్ని వీళ్ళు తీసుకొని ఇట్లా ప్రకాశిస్తున్నారు. ఆయన ప్రకాశిస్తున్నాడు, ఆయన్ని అనుసరించి వీళ్ళందరూ కూడా ప్రకాశిస్తున్నారు అని చెప్తారు. అలాగే ఈయన కూడా ఆయన యొక్క తేజస్సుని అనుసరించి ఈయన కూడా ప్రకాశిస్తూ ఆ తేజస్సును సంగ్రహించి ఆ తేజస్సుతో ఈ రెండు లోకాలను ధరించాడు. కాదీప్తి అనే ప్రశ్నకి అక్షరాద్దీప్తిరుచ్యతే అనే సమాధానం. ఆ తర్వాత కిం పరాయణం అని మరొక ప్రశ్న. అంటే ఈయన స్వర్గలోకాన్ని భూలోకాన్ని ధరించే విషయంలో ఎవరు సహాయం చేశారు ఈయనకి అనంటే కిం పరాయణం ఏకో యద్ధార యద్దేవ రేజతి రోదసి ఉభే వాతాద్విష్ణోర్బలమాహు అక్షరాద్దీప్తిరుచ్యతే. తర్వాత త్రిపదాద్ధార యద్దేవ యద్విష్ణోరేకముత్తమం. ఆ పరమాత్మ యొక్క స్వరూపాన్ని బోధించేటటువంటి పురుష సూక్తం మనకి ఏం చెప్పింది అనంటే పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి అని చెప్పింది. ఆ పరమాత్మ యొక్క స్వరూపాన్ని నాలుగు భాగాలుగా చేసి ఆ భాగాలలో నాలుగో భాగం ఏదైతే ఉన్నదో అదే ఈ సమస్త బ్రహ్మాండాలు కూడా నాలుగో భాగంగా ఉన్నాయి అని చెప్పింది.
పాదోస్య విశ్వాభూతాని, ఈ సమస్త ప్రపంచాలు, ఈ సమస్త బ్రహ్మాండాలన్నీ కూడా పరమాత్మకి ఒక అంశం మాత్రమే. మిగిలినటువంటి మూడు పాదాలు ఎక్కడ ఉన్నాయి అని అంటే ఆయనలోనే ఉన్నాయి. ఇంత మాత్రాన ఆ పరమాత్మ యొక్క స్వరూపము మూడు పాదాలే, మూడు అంశాలే అని అనుకోవటానికి వీల్లేదు. ఆయన యొక్క స్వరూపం మనకి చెప్పటానికి అరివి కాదు. ఎంత ఆయన యొక్క స్వరూపం ఎంత ఉంటుందో మనం చెప్పలేము, వేదాలు కూడా చెప్పలేవు. కాబట్టి జనానికి అర్థం కావటం కోసం, అవివేకులకి అర్థం కావటం కోసం పరమాత్మ యొక్క స్వరూపం నాలుగు అంశాలుగా ఉన్నది. అందులో నాలుగో అంశమే ఈ సమస్త ప్రపంచము, ఈ సమస్త బ్రహ్మాండాలన్నీ కూడా అని చెప్పింది. మిగిలినటువంటి మూడు అంశాలు ఆ పరమాత్మ యొక్క స్వరూపమే. అవన్నీ ఎక్కడ ఉన్నాయి అని అంటే ఆయన యొక్క మహిమలోనే అవన్నీ ఉన్నాయి అని చెప్పింది. త్రిపాదస్యామృతం దివి త్రిపాదూర్ధ్వ ఉదయిత్ పురుషః. అలాగే ఇక్కడ ఈయన కూడా స్వర్గలోకాన్ని భూలోకాన్ని ధరించే విషయంలో త్రిపదాధారయద్దేవ, ఆ అంశత్రయంగా ఉన్నటువంటి ఆ పరమాత్మే ఇక్కడ ఈ రెండు లోకాల్ని ధరించాడు అని సమాధానం తెలుస్తోంది. ఏదైతే ఆ విష్ణువు యొక్క ఉత్తమమైనటువంటి ప్రసిద్ధమైనటువంటి రూపం ఏదైతే ఉన్నదో ఆ రూపంతోనే ఈ రెండు లోకాలను ధరించాడు అని సమాధానం తెలుస్తోంది. ఈ సమాధానం వల్ల మనం మరొక ప్రశ్నని ఊహించుకోవాలి. అది ఏమిటి అనంటే, ఈయన యొక్క శక్తి సామర్థ్యం ఎంత, ఏ విధంగా ఈ రెండు లోకాలను ధరించాడు అనే ప్రశ్నని మనం ఊహించుకొని ఆ ప్రశ్నకి సమాధానంగా త్రిపదాధార యద్దేవ యద్విష్ణోరేకముత్తమం అని సమాధానం చెప్పుకోవాలి. ఆ తర్వాత ఇందాక మనం వేసుకున్నటువంటి ప్రశ్నలలో కింపరాయణం అనే ప్రశ్నకు సమాధానం మనకు దొరకలేదు. ఆ ప్రశ్నకు సమాధానంగా శృతే స్వయంగా చెప్తూ అగ్నయో వాయవశ్చైవ ఏతదస్య పరాయణం. ఇక్కడ అగ్నులు అనగా చాలామంది అగ్నులు ఉన్నారు. వేదంలోనే అనేక చోట్ల అనేక రకాలుగా అగ్నులు ఉన్నట్లుగా మనకి వేదం చెప్తోంది. ఒకచోట అగ్ధాదేకో హుతాదేక సమసనాదేక అని అగ్నుల గురించి చెప్పింది. అలానే మనం ఈ కర్మానుష్ఠానానికి సంబంధించిన విషయాలను పరిశీలించినట్లయితే అందులో ఆహవనీయాగ్ని, గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని, సభ్యాగ్ని, ఆవసత్యాగ్ని, ఇలా అనేక రకాల అగ్నులు మనకి కర్మానుష్ఠానంలో ఉన్నట్లుగా కనబడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ప్రస్తుతం మనం ఈ అరుణ మంత్రాలకు సంబంధించిన విషయంలో ప్రకరణంలో ఉన్నాం కాబట్టి ఈ అరుణ మంత్రాలన్నీ కూడా కాఠక భాగానికి సంబంధించినవిగా ఉన్నవి కాబట్టి ఆ కాఠక భాగంలో ఎన్ని అగ్నులు ఉన్నాయి అనంటే సావిత్రాగ్ని, నాచికేతాగ్ని, చాతుర్హోత్రాగ్ని, వైశ్వసృజాగ్ని, ఆరుణకేతుకాగ్ని అనే ఐదు అగ్నులు ఉన్నాయి. ఈ ఐదు అగ్నులు ఈ రెండు లోకాలని ధరించే విషయంలో ఆ పరమాత్మకి ఈ ఐదు అగ్నులు సహాయం చేసినాయి. కేవలం అగ్నులు మాత్రమేనా అనంటే అగ్నయో వాయవశ్చైవ, వాయువులు కూడా సహాయం చేసినాయి. వాయుగణాలు చాలా ఉన్నాయి, మనకి ముందు ముందు వస్తాయి. ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం వాయువుల గురించి. ఆ వాయువులన్నీ కూడా ఈయనకు సహాయం చేసినాయి. వీళ్ళిద్దరేనా అంటే కాదు, ఆదిత్యులు కూడా ఈ పరమాత్మకు సహాయం చేశారు అని మనం ఇక్కడ మంత్రాన్ని పరిశీలించినట్లయితే మనకు తెలుస్తోంది. ఆదిత్యులు ఎవరు అని అంటే మనం వెనకాల చెప్పుకున్నట్లుగా ఎనిమిది మంది ఆదిత్యులు, ఆరోగాది సప్తసూర్యులు, కశ్యపుడు అనే ఆదిత్యుడు, వీళ్ళందరూ కూడా అలాగే అనేక వేల మంది సూర్యులు ఉన్నారు అని వైశంపాయనుడు చెప్పినటువంటి విషయాన్ని కూడా మనం గుర్తు తెచ్చుకొని అటువంటి సూర్యులందరినీ కూడా మనం కల్పించుకొని ఆ సూర్యులు ఈ పరమాత్మకి సహాయం చేశారు అని మనం అర్థం చెప్పుకోవాలి. అగ్నయో వాయవశ్చైవ ఏతదస్య పరాయణం. ఇంతటితో భూలోకము, అంతరిక్షలోకము, స్వర్గలోకము ఈ మూడు లోకాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు, సమాధానాలు ఇవన్నీ కూడా మనకి శృతి చెప్పింది. ఆ విధంగా మనం తెలుసుకున్నాం. ఇటుపైన మరో ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని మనకి బోధిస్తోంది శృతి. ఇద్దరు మహర్షులు మాట్లాడుకుంటున్నట్లుగా, వాళ్ళల్లో ఒక మహర్షి ఇంకొక మహర్షిని ప్రశ్న వేస్తున్నట్టుగా, ఆ ప్రశ్నకి సమాధానం ఇంకొక మహర్షి చెప్తున్నట్టుగా మనకి ఇటుపైన మంత్రాలలో కనబడుతోంది. ఎలా ఉంది అనంటే, పృచ్ఛామి త్వా పరం మృత్యుం అవమం మధ్యమంచతుం లోకంచ పుణ్యపాపానాం ఏతత్ పృచ్ఛామి సంప్రతి. ఒక మహర్షి ఇంకొక మహర్షిని అడుగుతున్నాడు, ఓ మహర్షి, నాకు కొన్ని సందేహాలున్నాయి, ఆ సందేహాలు తీర్చవలసిందిగా కోరుతున్నాను అని అన్నాడు. ఏమిటా సందేహాలు అనంటే, పృచ్ఛామి త్వా పరం మృత్యుం, ఈ లోకంలో ఉన్నటువంటి మానవులందరికీ కూడా సహజ సిద్ధంగా మరణం వస్తూ ఉంటుంది. ఇది లోకప్రసిద్ధమైనటువంటి విషయము. జనన మరణాలు అనేవి సహజ సిద్ధంగా వస్తూ ఉంటాయి. మామూలుగా మరణం అనగానే యముడు వచ్చి ప్రాణాలను తీసుకువెళ్తాడు అని అనుకుంటూ ఉంటారు. ఆ యముడు మాత్రమే కాకుండా ఇంకా ఎవరైనా మృత్యువులు ఉన్నారా, ఒకవేళ ఉంటే కనుక వాళ్ళ యొక్క స్వరూపాలని మాకు తెలియజేయండి అని ఒక మహర్షి ఇంకొక మహర్షిని అడిగాడు. పృచ్ఛామి త్వా పరం మృత్యుం అవమం మధ్యమంచతుం లోకంచ పుణ్యపాపానాం ఏతత్ పృచ్ఛామి సంప్రతి.
ప్రశ్న అడిగేటప్పుడే నాలుగు రకాల మృత్యువులు ఉన్నారు, అటువంటి ఆ మృత్యువుల యొక్క స్వరూపాన్ని మాకు తెలియజేయండి అని ప్రశ్నలో తన విషయాన్ని తెలిపాడు. ఈ నాలుగు రకాల మృత్యువులు ఎవరు అనంటే పరమృత్యువు, అవమ మృత్యువు, మధ్యమ మృత్యువు, చతుర్థ మృత్యువు. అసలు ఈ నాలుగు రకాల మృత్యువులు ఎవరు అనంటే అముమాహుః పరం మృత్యుం, ఈ ఆకాశంలో కనిపించేటటువంటి సూర్యుడే పరమృత్యువు అని సమాధానం చెప్పాడు. సూర్యుడు పరమృత్యువు ఎలా అవుతాడు అనంటే ప్రతిరోజు కూడా సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు. ఆయన ఉదయిస్తే రోజు ప్రారంభమైనట్టు, అస్తమిస్తే రోజు పూర్తయిపోయినట్టు మనం లెక్కిస్తున్నాం, మనం భావిస్తున్నాం. అలాగే ఆయన ఉదయించి అస్తమించటం వల్ల మన జీవితంలో బ్రహ్మగారిచ్చినటువంటి ఆయుర్దాయంలో ఒకరోజు గడిచిపోతోంది. ఆయన సంచారం వల్ల మన జీవితంలో అనేక రోజులు గడిచిపోతున్నాయి. బాల్యం అయిపోతోంది, యవ్వనం అయిపోతోంది, వార్ధక్యం కూడా అయిపోతోంది. క్రమంగా ఆయుర్దాయం అయిపోయింది, మృత్యువు ఆసన్నమవుతోంది. ఇలా ఈ ప్రకారంగా జీవులందరి యొక్క ఆయుర్దాయాన్ని సూర్యుడు తన గమనం వల్ల పూర్తి చేసేస్తున్నాడు. అంటే మృత్యువు రావటానికి కారకుడుగా ఉన్నాడు ఆ సూర్యుడు. ఈ సూర్యుడు సంచరించకపోతే మృత్యువు రాకుండా ఉండేదేమో. సూర్యుడు సంచరించకుండా ఉండడు, మృత్యువు రాకుండా ఉండదు. కాబట్టి ఈయన్ని పరమృత్యువు అని వేదం చెప్పింది. ఆ తర్వాత పవమానంతు మధ్యమం, మధ్యమ మృత్యువు ఎవరు అంటే వాయువే మధ్యమ మృత్యువు. వాయువు ఏ విధంగా మృత్యువు అని అంటే మన శరీరంలో ఉన్నటువంటి నాడుల్లో ఆ వాయువు సంచరిస్తూ ఉంటాడు, ఒక పద్ధతిలో సంచరిస్తూ ఉంటాడు. ఆయన సంచరించటం వల్ల మనం ఆరోగ్యంగా, ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా ఉంటూ ఉంటాం. ఆయన సంచరించే పద్ధతిలో ఏదైనా కొద్దిగా తేడా జరిగితే మనకి మన శరీరంలో అనారోగ్యం చేసేస్తుంది, అన్నీ తలకిందులైపోతాయి, ఊపిరాడదు, ఊపిరి కోసం ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇప్పుడంతా కూడా అందరూ ఊపిరి వల్ల సమస్యలు ఏర్పడి ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు, మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఇదంతా కూడా మధ్యమ మృత్యువైనటువంటి వాయువు యొక్క స్వభావం. ఇది ఈ వాయువుని మనం ఎల్లప్పుడూ కూడా ఆరాధిస్తూ ఉండాలి. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి యోగీశ్వరులు, యోగాభ్యాసం చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా ప్రతినిత్యము ప్రాణాయామం చేసి ఆ వాయువు శరీరంలో ఉన్నటువంటి నాడులలో సక్రమంగా సంచరించేట్టుగా ఆ ప్రాణాయామం వల్ల చేసుకుంటూ ఉంటారు. తద్వారా వాయువు వల్ల కలిగేటటువంటి మృత్యువుని తప్పించుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అగ్నిరేవావో మృత్యు, అవమ మృత్యువు ఎవరు అనంటే అగ్నిదేవుడు. అగ్నిదేవుడు ఏ విధంగా మృత్యువు అనంటే, మనం ప్రతినిత్యము తీసుకునేటటువంటి ఆహారాన్ని మన ఉదర భాగంలో ఉండి జఠరాగ్ని రూపంగా ఉండి ఆ ఆహారాన్నంతటినీ కూడా పచనం చేస్తున్నాడు. మనం ఉదయం తీసుకున్నటువంటి ఆహారము కాసేపటికల్లా అరిగిపోతోంది, కాసేపటికి మనకి ఆకలి వేస్తోంది, మళ్ళీ ఆహారం కోసం ఎదురు చూస్తున్నాం. ఇలా రోజులో ఎన్ని పూట్లు తిన్నా కూడా మనం తిన్నటువంటి ఆహారాన్నంతటినీ కూడా ఆయన పచనం చేస్తున్నాడు. ఘన పదార్థాలని, ద్రవ పదార్థాలని, ఏవో రకరకాల పదార్థాలన్నీ కూడా మనం తీసుకుంటున్నాం. అవన్నిటినీ కూడా మన ఉదరంలో ఉండి ఆయన పచనం చేస్తున్నాడు. ఆయన చేసేటటువంటి పచన క్రియని చేస్తున్నంత కాలము మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ పచన క్రియని చేయటం ఆపేస్తాడో మన శరీరంలో అనారోగ్యం ప్రారంభమవుతుంది. తద్వారా వ్యాధి బయలుదేరుతుంది. తిన్నది అరగదు, అజీర్ణము, తద్వారా శరీరంలో అనేక వ్యాధులు ఏర్పడతాయి, తద్వారా మృత్యువు సంభవిస్తుంది. కాబట్టి ఈ అగ్నిదేవుడు కూడా ఒకానొక మృత్యువు, ఆయన అవమ మృత్యువు. ఈ విధంగా మూడు మృత్యుస్వరూపాల గురించి చెప్పి చివరి మృత్యుస్వరూపం ఏమిటంటే చంద్రమాశ్చతురిచ్యతే. ఈయన నాలుగో మృత్యువు. ఎవరంటే చంద్రుడు నాలుగో మృత్యువుగా వేదం చెప్పింది. చంద్రుడు ఏ విధంగా మృత్యువు అనంటే, మామూలుగా రాత్రిపూట చంద్రుడు ఉదయించిన తరువాత ఆయన సహజంగా అమృత కిరణుడు కాబట్టి, ఆయన యొక్క కిరణాలు చల్లగా ఉంటాయి కాబట్టి అందరూ కూడా ఆ చంద్రుణ్ణి ఆహ్లాదంగా ఎంతో ఆనందంగా ఆయన యొక్క కిరణాలని అనుభవించడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆయన భూలోకంలో పండేటటువంటి పంటలన్నిటికీ కూడా తన యొక్క కిరణాలని ప్రసరింపజేసి ఆ పంటలన్నీ కూడా ధాన్యములు, కూరగాయలు, ఇవన్నీ ఫలాలు, ఇవన్నీ కూడా అమృతమయంగా ఉండేట్టుగా ఆయన చేస్తూ ఉంటాడు. ఎందుకంటే చంద్రుడు రసమయుడు, రసస్వరూపం ఆయన. ఈ ఆహార పదార్థాలలో రుచి, రసము ఇవన్నీ కూడా ఆ చంద్రుని యొక్క అనుగ్రహం వల్లనే లభిస్తూ ఉంటాయి. అందువల్లనే మనం ఒక పదార్థాన్ని ఒకసారి తిన్న తర్వాత మళ్ళీ మళ్ళీ తినాలని అనిపిస్తూ ఉంటుంది. అదే పదార్థాన్ని మళ్ళీ మళ్ళీ తింటూ ఉంటాం. ఎందుకంటే ఆ చంద్రుని యొక్క అమృతం అందులో ఉంటుంది. ఈ విధంగా ఆయన అమృత కిరణాలని భూలోకంలోకి ప్రసరింపజేసి తద్వారా ధాన్యాన్ని, ఆహార పదార్థాలన్నిటినీ కూడా మానవులకు అందించి అందరినీ సుఖంగా క్షేమంగా చూస్తూ ఉంటాడు. ఇలా చంద్రుడు చేసేటటువంటి ప్రక్రియని ఎప్పుడైతే ఆపేస్తాడో, ఎప్పుడైతే చేయడో మనకి ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా మనకి లభించవు. తద్వారా జీవనం కష్టమవుతుంది, తద్వారా మృత్యు సంభవిస్తుంది. అందువల్ల ఈ చంద్రుణ్ణి కూడా మృత్యుస్వరూపంగా చెప్పింది వేదం.
ఈ విధంగా నాలుగు మృత్యుస్వరూపాల గురించి చెప్పింది. అముమాహుః పరం మృత్యుం పవమానంతు మధ్యమం అగ్నిరేవావమో మృత్యుః చంద్రమాశ్చతురిచ్యతే. ఆ తర్వాత మరొక ప్రశ్న అడిగాడు మహర్షి ఇంకొక మహర్షిని. ఏమిటి అనంటే, లోకంచ పుణ్యపాపానాం ఏతత్ పృచ్ఛామి సంప్రతి. ఈ లోకంలో పాపం చేసేవారు పుణ్యం చేసేవారు ఎటువంటి లోకాన్ని పొందుతారు? పాపాత్ములు ఏ లోకాన్ని పొందుతారు, పుణ్యాత్ములు ఏ లోకాన్ని పొందుతారు అనే ప్రశ్నకి సమాధానంగా ఇక్కడ వేదం చెప్తోంది. అనాభోగాః పరం మృత్యుం పాపాః సంయంతి సర్వదా ఆభోగాస్త్వేవ సంయంతి యత్ర పుణ్యకృతో జనాః అని. ఈ పుణ్యపాపాలు చేసే వాళ్ళ విషయంలో మూడు రకాల విభాగాలు చేసింది శృతి. ఒకటి, కేవలం పాపం చేసే వాళ్ళని ఒక పక్కన ఉంచింది. అలానే కేవలం పుణ్యం చేసే వాళ్ళని ఒక కేటగిరీలో ఉంచింది. పాపపుణ్యాలని రెండింటినీ కలిపి చేసేవాళ్ళని ఇంకొక భాగంలో పెట్టింది. అంటే కాసేపు పుణ్యము కాసేపు పాపం చేసేవాళ్ళని ఇంకో భాగంలో పెట్టింది. వీళ్ళందరికీ ఎటువంటి లోకాలు వస్తాయి అనంటే, అనాభోగాః పరం మృత్యుం పాపాః సంయంతి సర్వదా. అనాభోగాహ అంటే ఎల్లప్పుడూ కూడా పాపం మాత్రమే చేసేవారు, పాపకర్మలు మాత్రమే చేసేవాళ్ళని అనాభోగాహ అని అంటారు. వాళ్ళు బ్రహ్మ ఇచ్చినటువంటి ఆయుర్దాయాన్ని సక్రమంగా సంపూర్ణంగా అనుభవించకుండానే వాళ్ళు చేసినటువంటి పాపకర్మల ఫలం వలన కొద్ది రోజులకే వాళ్ళు మరణాన్ని పొందుతారు. ఎందుకు అనంటే వాళ్ళు చేసినటువంటి కర్మలలో ఎటువంటి పుణ్యప్రదమైనటువంటి కర్మలు ఏమీ లేవు. పుణ్యకర్మలు లేకపోతే సుఖాన్ని అనుభవించడం కుదరదు. అందువల్ల వాళ్ళు చేసినటువంటి పాపకర్మలకి ఫలంగా మరణం తొందరగా సంభవిస్తుంది వాళ్ళకి. అంతేకాకుండా సుఖం లేనటువంటి జన్మలను పొందుతారు వాళ్ళు. మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ మరణిస్తూ ఉంటారు. ఇదే విధంగా వాళ్ళు ఈ జన్మ చక్రంలో నడుస్తూ ఉంటారు. ఆ జన్మ ఇంకో మరో జన్మ ఎత్తేటప్పుడు కూడా ఉత్తమమైనటువంటి మానవ జన్మను ఎత్తకుండా ఏదో నీచమైనటువంటి క్రిమికీటకాదుల జన్మను ఎత్తి ఆ జన్మలో దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇది కేవలం పాపం చేసే వాళ్ళ యొక్క ఫలము. ఇక కేవలం పుణ్యం చేసే వాళ్ళకి ఫలం ఏమిటి అని అంటే, ఆభోగాస్త్వేవ సంయంతి యత్ర పుణ్యకృతో జనాః.
కేవలం పుణ్యం చేసే వాళ్ళని ఆభోగాహ అని అంటారు. ఆ పుణ్యం చేయటం వల్ల వాళ్ళకి ఫలంగా సుఖం లభిస్తుంది. ఆ సుఖాన్ని సంపూర్ణంగా వాళ్ళు పొందుతారు. ఎందుకంటే కేవలం పుణ్యప్రదమైనటువంటి కర్మలు మాత్రమే చేశారు కాబట్టి. వాళ్ళు ఎక్కడ ఉంటారు అనంటే ఎత్ర పుణ్యకృతో జనాః, పుణ్యకర్మలను చేసి ఎక్కడైతే నివసిస్తూ ఉంటారో ఆయా లోకాల్లో వీళ్ళు కూడా నివసిస్తారు. అంటే సుఖము మాత్రమే ఎక్కడ ఉంటుందో అక్కడికి ఈ పుణ్యం చేసిన వాళ్ళు చేరతారు. అంటే ఎక్కడ సుఖం ఉంటుంది అని అంటే స్వర్గలోకంలో సుఖం మాత్రమే ఉంటుంది, నరకలోకంలో దుఃఖం మాత్రమే ఉంటుంది. పాపం చేసిన వాళ్ళు నరకానికి వెళతారు, పుణ్యం చేసిన వాళ్ళు స్వర్గానికి వెళతారు. ఆ తర్వాత మూడో కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అంటే పాపపుణ్యాలని కలిపి చేసేవాళ్ళు. తతో మధ్యమ మాయంతి చతుమగ్నించ సంప్రతి. ఈ పాపపుణ్యాలను కలిపి చేసేవాళ్ళు మనం ఇందాక చెప్పుకున్నట్లుగా మధ్యమ మృత్యువుని, అవమ మృత్యువుని, చతుర్థ మృత్యువుని, ఈ మూడు రకాల మృత్యువుల్ని పొందుతారు వాళ్ళు. అంటే ఈ వాయువు వల్ల లభించేటటువంటి మృత్యువుని, అలాగే అగ్ని వల్ల లభించేటటువంటి మృత్యువుని, చంద్రుని వల్ల లభించేటటువంటి మృత్యువుని పొందుతూ ఉంటారు. వాయువు వల్ల ఈ శ్వాసకోశ సంబంధమైనటువంటి సమస్యలని అనుభవిస్తూ ఉంటారు. అగ్ని వల్ల ఉదర సంబంధమైనటువంటి వ్యాధులని అనుభవిస్తూ ఉంటారు. చంద్రుని వల్ల ఆహార పదార్థాలు లేక ఆకలితో అలమటించిపోయి ఎంతో బాధపడుతూ ఉంటారు. ఈ మృత్యువులని వాళ్ళు అనేక పరిహారముల ద్వారా వైద్యం చేయించుకోవటం, వైద్యులు ఇచ్చినటువంటి ఔషధాన్ని సేవించటం, ఈ ఇటువంటి మార్గాల ద్వారా ఈ మృత్యువులని వాళ్ళు తప్పించుకుంటూ ఉంటారు. తతో మధ్యమ మాయంతి చతుమగ్నించ సంప్రతి. ఈ రకంగా మృత్యువుల యొక్క స్వరూపాన్ని, అలాగే పాపపుణ్యాలను చేసినటువంటి వాళ్ళ యొక్క ఫలితాలని మనకి శృతి చెప్పింది. ఇదే విధంగా మళ్ళీ మరొక ప్రశ్న ఆ మహర్షి వేస్తున్నారు. పృచ్ఛామిత్వా పాపకృతః యత్ర యాతయతే యమః త్వన్నస్తద్బ్రహ్మన్ ప్రబ్రూహి యది వేత్థాసతో గృహాన్. మరో ప్రశ్న ఏంటంటే, ఈ పాపాత్ములని ఎవరు శిక్షిస్తూ ఉంటారు? ఆ శిక్షించేది కూడా ఎక్కడ శిక్షిస్తారు? త్వన్నస్తద్బ్రహ్మన్ ప్రబ్రూహి యది వేత్థాసతో గృహాన్. ఈ పాపాత్ములందరూ కూడా ఎక్కడ ఉంటారు అని ప్రశ్న ఇక్కడ. ఈ ప్రశ్నకి సమాధానంగా కశ్యపాదుజుతా సూర్యాః పాపాన్నిర్ఘ్నంతి సర్వదా రోదస్యోరంతర్దేశేషు తత్రన్యస్యంతే వాసవైః.
కశ్యపుడు అనేటటువంటి సూర్యుని నుండి ఏడుగురు సూర్యులు ఉద్భవించినట్టుగా మనం వెనకటి మంత్రాలలో తెలుసుకున్నాం. ఆ సూర్యులు కశ్యపాదుదితా సూర్యాః పాపాన్నిర్ఘ్నంతి సర్వదా. పాపం చేసిన వాళ్ళని ఆ ఏడుగురు సూర్యులే శిక్షిస్తారట. ఎక్కడ శిక్షిస్తారు అనంటే రౌరవాది నరకాలలో శిక్షిస్తారు. ఈ స్వర్గలోకానికి భూలోకానికి మధ్యలో ఉన్నటువంటి రౌరవాది మహాఘోరమైనటువంటి నరకాలలో ఈ పాపాత్ములందరినీ కూడా ఉంచి అక్కడ శిక్షిస్తూ ఉంటారట. మరి శిక్షించిన తర్వాత ఎక్కడ ఉంచుతారు అనంటే అక్కడే మళ్ళీ అదే స్థానంలో ఉంచి మళ్ళీ అనేక రకాల భయంకరమైనటువంటి శిక్షలను విధిస్తూ ఉంటారట. రోదస్యోరంతర్దేశేషు తత్రన్యస్యంతే వాసవైః. ఈ సూర్యులు జగన్నివాస హేతువులు. ఈ సూర్యులు ఉండబట్టే జగత్తులో సమస్త ప్రాణివర్గము కూడా నివసిస్తూ ఉన్నది. ప్రాణివర్గం నివసించటానికి కారణభూతులు ఈ సూర్యులు. వాళ్లే ఈ పాపాత్ములను కూడా శిక్షిస్తూ ఉంటారు అని మనకి వేదం చెప్పింది.